Mulugu జిల్లా కేంద్రంలో పదహారవ రోజుకు చేరుకుంది సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె కార్యక్రమం. భారీ వర్షంలో సైతం గొడుగులు పట్టుకుని నిరసన తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా నిరవధిక సమ్మె కార్యక్రమాలు వినూత్నమైన రీతిలో చేస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించాలని, ఇక సమగ్ర శిక్ష ఉద్యోగులు పే స్కేల్ ఇస్తూ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు ఏదైనా కారణం చేత చనిపోతే దహన సంస్కారాలకు ఇచ్చే ఫినరల్ ఛార్జెస్ ఇరవై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు పెంచి ఇక ప్రభుత్వం బతికి ఉన్నప్పుడు వెట్టి చాకరీ చేయిస్తుందని, తమను పట్టించుకోకపోవడం దారుణమని వాపోయారు.
మీరిచ్చిన హామీ కదా. సీఎం గారు, సీఎం గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
సమాన పనికి సమాన పనికి సమాన పనికి మీరిచ్చిన హామీ కదా. సీఎం గారు, సీఎం గారు, గౌరవ ముఖ్యమంత్రి.